అప్పట్లో 2019 టైంలో నరేంద్ర మోడీ గడ్కరీల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు చంద్రబాబు గారు. మేము నరేంద్ర మోడీని అంగీకరించాం, నరేంద్ర మోడీ వ్యవహార శైలి నచ్చలేదు, అతన్ని ఎక్కడికి పంపించాలి అక్కడికి పంపిస్తాం. అదే సందర్భంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చేటట్టయితే, అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ వస్తే గడ్కరీని ప్రధానమంత్రిని చెయ్యాలంటాం అంటూ చెప్పుకొచ్చారు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ వాళ్ళు విమర్శించి గడ్కరీ కూడా నాకు సంబంధం లేదు అన్న తర్వాతన ఆయన్ని ఆ తర్వాత ఐఎన్డీఏ కూటమి లేదా అప్పుడు యూపీఏ కూటమి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారు. వాళ్ళతో కలిసి యూపీఏతో కలిసి చేశారు. సరే, తర్వాత మళ్ళీ ఎన్డీఏ వైపుకి వచ్చారు. ఇప్పుడు ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు అదే మంత్రాన్ని కేజ్రీవాల్ పఠిస్తున్నారు. ఏంటది? ఈ దఫా గడ్కరీ కాకుండా అమిత్ షా వర్సెస్ నరేంద్ర మోడీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబోయే ప్రధానమంత్రి అమిత్ షానే 2 ఏళ్లలో మోడీని